Nellore జిల్లాలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. దీంతో పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసే దిశగా నేతలు ప్రణాళికను రూపొందిస్తున్నారు. అలాగే వైసీపీ నేతలే లక్ష్యంగా టీడీపీ నేతలు సాగిస్తోన్న దాడులను కూడా కలిసికట్టుగా ఎదుర్కోవాలని నిర్ణయించారు.
రాష్ట్రంలో వైసీపీకి పట్టున్న జిల్లాల్లో ఒకటిగా నెల్లూరుకు పేరు ఉండేది. కానీ ఈసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అన్ని స్థానాల్లోనూ పరాజయం పాలైంది. దీంతో కంగుతిన్న పార్టీ అగ్రనేతలు పార్టీని పటిష్టం చేసే ప్రక్రియలో నిమగ్నమయ్యారు. ఇందులో భాగంగా ఎన్నికల్లో పోటీ చేసిన నేతలతో పాటు జిల్లాకు చెందిన సీనియర్ నేతలతో సమన్వయ సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతలపై దాడులు పెరగడంతో పాటు ఆస్తులకు కూడా నష్టం కలిగిస్తున్నారని అధిష్టానానికి ఫిర్యాదులు వచ్చాయి. దీంతో పార్టీ కార్యకర్తలకు భరోసా ఇవ్వడం, వారికి అండగా ఉండేలా నియోజకవర్గాలకు ప్రత్యేక బృందాలను నియమించాలని భావిస్తున్నారు. ఇక నుంచి నెలలో ప్రతి నియోజకవర్గంలో నేతలంతా కలిసి రెండుసార్లు పర్యటించి కార్యకర్తల్లో ఉత్సాహాన్ని తీసుకురావాలని నిర్ణయించారు. ఎన్నికలలో పార్టీ క్యాడర్ చెక్కు చెదరలేదని, సంప్రదాయంగా వస్తున్న 40% ఓట్లు కూడా వచ్చాయని చెబుతున్నారు. కొన్ని వర్గాలకు దూరం కావడం వల్లే ఎన్నికల్లో విజయం సాధించలేకపోయామని, ప్రస్తుతం ఆ వర్గాలను కూడా ప్రసన్నం చేసుకునేలా కార్యక్రమాలు నిర్వహించాలని భావిస్తున్నారు. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డితో పాటు జిల్లా పార్టీ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కమిటీలు ఏర్పాటు చేసుకుని కార్యకర్తలకు అండగా ఉండాలని నిర్ణయించారు. తొలుత నియోజకవర్గాల్లో పార్టీ నేతలు, కార్యకర్తల సమావేశం నిర్వహించి వారి నుంచి వివరాలు తెలుసుకోనున్నారు. ఈ సమావేశాలకు ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన అభ్యర్థులందరూ హాజరు కానున్నారు. అంతా అండగా ఉంటామని కార్యకర్తలకు ధైర్యం చెప్పేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది.